Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ డిజైన్స్ అయితే చూపిస్తున్నానండి. రీసెంట్గా వచ్చిన కలెక్షన్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను. మా ఫ్రెండ్ అయితే రీసెంట్గా వేసిన ఎంబ్రాయిడరీ డిజైన్స్ అయితే నాకు ఫొటోస్ అయితే సెండ్ చేసింది. ఎందుకంటే నేనే అడిగానండి, మా కస్టమర్స్కి వర్క్ డిజైన్స్ కూడా నేను ప్రొవైడ్ చేద్దామని అనుకుంటున్నాను, ఒకసారి సెండ్ చేయండి అంటే సెండ్ చేశారు. ప్రైస్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నుంచి అయితే ఉన్నాయండి. వర్క్ క్లాత్ మనది అయితే ఫోర్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయండి. డిజైన్స్ మనకి ఏది నచ్చిన డిజైన్ అయినా వేపిమంటే వేపిస్తారండి. I mean మన ఫొటోస్, మన పిల్లల ఫొటోస్, మన ఫ్యామిలీ ఫొటోస్ ఏమైనా కానీ కావాలి అనుకున్నా కూడా అవి కూడా వేసిస్తారండి. మనకు బ్లౌజెస్ పైన కానీ పిల్లో కవర్స్ పైన కానీ ఫోటో ఫ్రేమ్ చేయించుకోవాలనుకున్నా కూడా అయితే ఎంబ్రాయిడరీ వర్క్తో అయితే చేయిస్తారు. ఇన్ కేస్ మీకు కావాలి అనుకుంటే వెంటనే కాంటాక్ట్ కండి. మన దగ్గర ఇవే కలెక్షన్స్ కాకుండా మంచి మంచి కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి నా యూట్యూబ్ ఛానల్ విజిట్ చేసి చూడండి, ఏమేం కలెక్షన్స్ ఉన్నాయి ఏంటి అన్నది మీకు క్లియర్గా అర్థమైపోతుంది. పంచలోహం కలెక్షన్స్ ఉన్నాయి, one gram gold jewellery collection, pearl beads and beads jewellery collections, అలానే శారీస్, డ్రెస్సెస్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ప్రజెంట్ వచ్చేసి ఈ వర్క్ డిజైన్స్ వచ్చేసి ప్రొద్దుటూరులో అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మా ఫ్రెండ్ అయితే రీసెంట్గా ప్రొద్దుటూరులో స్టార్ట్ చేసిందని వీడియోస్ అయితే చేస్తున్నాను కదండి చాలా డేస్ నుంచి. కస్టమర్స్ కూడా వేయించుకున్నారండి, చాలా బాగా వచ్చింది ఫినిషింగ్ అని కూడా చెప్పారు. ఇన్కేస్ మీరు కూడా వేయించుకోవాలి అనుకుంటే లేట్ చేయకోకుండానే ఒకసారి వెళ్ళి కాంటాక్ట్ కండి. నాకు మీరు కామెంట్ కానీ మెసేజ్ కానీ చేశారంటే నేను వాళ్ళ డీటెయిల్స్ అయితే ఇస్తాను. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉందని చెప్పారండి కస్టమర్సే. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నుంచే ప్రైస్ అయితే ఉంది. మనకు బ్లౌజెస్కి కానీ శారీస్కి కట్ వర్క్ లాగా కూడా వేస్తారండి. మీకు ఎటువంటి డిజైన్స్ కావాలన్నా ఈజీగా మనం వేయించుకోవచ్చు. చూడండి ఎన్ని బ్లౌజెస్ వస్తున్నాయి, తనకి ఆర్డర్స్ అయితే చాలా వస్తున్నాయి. బట్ నేను నా కస్టమర్స్ కూడా నేను ప్రొవైడ్ చేయాలి సర్వీస్ అనేసి నేను వీడియో అయితే చేస్తున్నానండి. ఇన్ కేసు నచ్చినట్లయితే వెంటనే కాంటాక్ట్ కండి. ఇది వచ్చేసి చిన్న మిషన్ ద్వారా కాదండి, పెద్ద మిషన్ ద్వారా కాబట్టి వర్క్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. చూడండి మిషన్ కూడా చాలా పెద్దది. నాకు ఒకేసారి నెక్ అయితే వస్తుందండి. చిన్న మిషన్తో అయితే half work half work neck వచ్చిన తర్వాత మళ్ళీ హాఫ్కి సెట్ చేసుకోవాలి. అటువంటి పని అయితే ఏమీ లేదు. చూడండి ఇది చూడు, కృష్ణుడి బొమ్మ వేసింది మా ఫ్రెండ్, చాలా బాగా వేసింది. బ్లౌజ్కి అయితే వాళ్ళు బట్టలు పెట్టుకోవాలనేసి వేయించుకున్నారు, చాలా బాగుంది. ఇటువంటి ఇలా ఇవే కాకుండా మాకు ఎటువంటి డిజైన్స్ కావాలన్నా వేస్తారు. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇన్కేస్ మీకు స్టిచ్చింగ్ కావాలన్నా, కుచ్చులు కావాలన్నా అవి కూడా వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తారండి. చూడండి చాలా బాగా నీట్గా ఉంటుంది వర్క్.
Thank you for watching this video. For more videos subscribe my YouTube channel అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా సెలెక్ట్ చేస్తుంది శారీకి వచ్చేసి డ్రెస్సెస్కి. ఇన్ కేస్ కావాలి అనుకుంటే వెంటనే నాకు వాట్సాప్ ద్వారా కానీ ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ కాంటాక్ట్ అయ్యారంటే నేను వాటి డీటెయిల్స్ అయితే ఇస్తాను. Thank you for watching this video. For more videos subscribe my YouTube channel. Please like, share and subscribe my YouTube channel.